యువకులందరూ కూడా అంబేద్కర్ ఆశయాలు ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో కూడా మరి ఈరోజు గాంధీ స్వరాజ్యం, అంబేద్కర్ స్వరాజ్యం, అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో మరి ముఖ్యంగా తెలంగాణ సాధించడం అంటే ఆ గొప్పతనం ఈరోజు మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టిన మరి ఆ భిక్ష మనందరికీ మరి దాన్ని పూర్తి స్థాయిలో ఆచరించక తప్పదు. మరి ఈరోజు యువత కూడా మరి చెడు మార్గాలలో పోకుండా మరి వారందరూ కూడా మరి మంచి మార్గంలో పోయి మరి వారు భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు చాలా మంది వ్యసనాలకు బానిస అవుతున్నారు, మరి మత్తు మందులకు, మరి అదే విధంగా మరి ఏదైతే మత్తు పానీయాలు ఉంటాయో వాటికి బానిస అయ్యి వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తును కూడా ఈ రోజు నాశనం చేసుకుంటున్నారు. మరి ఈ రోజు మా మా ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి మా దుబ్బాక ప్రజలకు కూడా మరి అంత యువత అంతా కూడా మరి మత్తు పదార్థాలకు కానీ మరి ఏదైతే మత్తు పానీయాలకు కానీ పోకుండా వారందరూ ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో పార్టీ పార్టీలకు అతీతంగా ఏదైతే మా అంబేద్కర్ గారు కన్న కలలు ఏదైతుందో హరిజన, గిరిజన, దళిత సంఘాలకు సంబంధించి దళిత కుటుంబాలకు సంబంధించిన వారిని అభివృద్ధి చేసే లక్ష్యంతో ప్రభుత్వాలు కూడా పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని పూలమాలలు వేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయవలసిందిగా కోరుతున్నాము.
ఎన్నో ప్రభుత్వాలు మారినా మరి డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా మరి వారి బతుకులు ప్రారంభమైపోయినాయి.
ఎస్ఎఫ్ఐ సంఘం సభ్యులు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయవలసిందిగా కోరుతున్నాము.
వారి భవిష్యత్తు కూడా బాగుపడాలని చెప్పి మరి మనం వారి అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగంలో ఏదైతే రాసిందో దాన్ని అమలు చేయాలి, అవన్నీ కూడా మనం ముందుకు తీసుకుపోవాలి. మరి ఇది చాలా ముఖ్యం. డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మరి వాళ్ళ భవిష్యత్తులో కూడా వాళ్ళ బతుకులు కూడా మనం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున అంబేద్కర్ ఉత్సవాలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.